Good morning, Vizag. This is Murthy from Visakhapatnam. Visakhapatnam Victory at Sea దగ్గర ఉన్నాను. కరెక్ట్గా మీరు అంటే విశాఖపట్నం బీచ్ రోడ్డుకి వచ్చిన వాళ్ళకి అర్థమవుతుంది నేను ఎక్కడున్నానో. చూడండి, ప్రకృతి విలయతాండవం ముందు మానవుడు ఒక చెప్పాలంటే ఒక తృణప్రాయం అండి. అంత అద్భుతమైన ప్రకృతి ఒడిలో మనం ఉన్నాం. అంటే మీరు ఎప్పుడు గమనించే ఈ యొక్క సముద్ర తీరం చూడండి. అంటే ఆటుపోట్లు అనేవి సముద్రంలో సహజం. అది అమావాస్యకి పౌర్ణమికి ముందుకి వెనక్కి వెళ్తూ ఉంటుంది. కానీ ఈ మధ్యకాలంలో మరీ ప్రస్ఫుటంగా చెప్పాలంటే చూడండి ఎంత గణనీయమైన మార్పు చెందుతుందో. ఆ తీరం ఒడ్డు చూసారు అక్కడ ఆ రాళ్ళు, ఇది వరకు ఆ రాళ్ళు ఏమీ కనపడేవి కాదు. ఆ ఇసుక ఆ పేర్లగా ఆ రాళ్ళన్నీ ఇలా కప్పేసి ఉంచేదనమాట. నేను కూడా వాకింగ్ ఆ ఎదురుగా రాయని చూసారా, అక్కడి నుంచి అలా నడుచుకుంటూ వెళ్ళేవాడిని. అటువంటిది ఈ జలాక్రమణ అంటే భూ ఆక్రమణ లాగా జలం కూడా భూమిని ఆక్రమిస్తుంది అన్నట్లుగా ఈ ఒడ్డుని ఎంత కుచించి అంటే మొత్తం ఆక్రమించిందని చెప్పాలి. అంటే ఒడ్డు కుచించిపోతుంది అనేది పదం చిన్న పదమే, ఒక రకమైన దురాక్రమణ లేకపోతే ఆక్రమణ అనుకోవాలి. అంటే భూమాతకేనో గంగమ్మకి ఎప్పుడు ఉండే ఈ వారే అనమాట. అంటే భూ వాతావరణం గమనిస్తే ఇంచుమించు 75% అంతా జలమే ఉందట. అటువంటి ఉన్న ఈ 25% భూమిని కూడా ఆక్యుపై చేయాలని ఆక్రమించాలని ఉద్దేశంతో అన్నట్టుగా సరదాగా మాట్లాడుతున్నాను, ఇది యాక్చువల్గా సబ్జెక్ట్ కాదు. అంటే ఇప్పుడు నేను వైజాగ్ బీచ్లో వాకింగ్ అంటూ వచ్చేటప్పటికి ఈ చూడండి ఇంత హైట్లో ఉన్న ఈ ఒడ్డంతా ఈ కెరటాల తాకిడికి మొత్తం ఇలా కుచించిపోయింది చూడండి. చాలా భయంకరంగా ఉంది ఇక్కడ, భయోత్పాతంగా ఉంది. అంటే ఇటువంటి కోత నివారించడానికి అనుకుంటా మన జీవీఎంసీ వారు ఇగో ఈ కోకోనట్ ఏరియాని ఏర్పాటు చేశారు. ఇగో దీన్ని రాళ్ళు అన్నీ ఏర్పాటు చేసి ఒడ్డు కొట్టుకుపోకుండా ఏదో వాళ్ళకి తీసుకోదగ్గ చర్యలు తీసుకున్నారు. కానీ మొత్తం అవి కూడా కకావికలం అయిపోయి ఈ కెరటాల తాకిడికి. ఎంత చేసినా ప్రకృతి ముందు దిగదుడిపే కదండి. కానీ మానవ ప్రయత్నం చేయాలి కదా, వాళ్ళు చేయవలసిన ప్రయత్నం వాళ్ళు చేశారు. చూడండి ఇక్కడ చూడండి, రాళ్ళతోటి ఎంత రివర్ట్మెంట్ కట్టారు. అయినప్పటికీ ఈ కెరటాలు ఎంత చూడండి ఎంత భయంకరంగా వస్తున్నాయో, మనం వర్ణనాతీతం అనమాట. ఇదిగో మనం కానీ వెళ్ళామనుకోండి, చెట్లు చూడండి, ఈ ఏర్లన్నీ ఎలా తేలిపోయినాయి పైకి. ఈ కెరటాలు అయినప్పటికీ మనం ఎంత పకడ్బందీ ఏర్పాట్లు చేసినా ఆ కెరటాల తాకిడికి మొత్తం అంతా కొట్టుకుపోతుంది అనమాట. ఆల్రెడీ కొన్ని చెట్లు కూడా అక్కడ పడిపోయినాయి, మీరు గమనించండి ఇక్కడ. అంటే ఇక్కడ మనం గమనించాలండి, కొబ్బరి చెట్లు అనేవి భూమిలోకి చాలా లోతుగా వెళ్తాయి వేళ్ళు. కానీ ఇక్కడ మనం బీచ్లో వేశారు. అంటే ఏంటి, ఇసుకలో ఆర్టిఫిషియల్గా ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ కొబ్బరి చెట్లు నాటారనమాట. ఈ నాటిన చెట్లు సరైన మట్టి అనేది లేకపోతే ఆ బిగింపు అనేది ఉండదు కదా.
చూడండి ఎంత భయంకరంగా కొడుతుందో. ఆల్రెడీ 3 వరుసలు ఇటువంటి ఈ కొబ్బరి చెట్లు చూడండి, ఇంచుమించు 5-6 వరుసలు ఉండే అంతవరకు ఉండేదన్నమాట లైన్, ఈ కొబ్బరి చెట్ల లైన్ లాగా. అటువంటిది అలా అలా ఈ కెరటాల తాకిడికి అంతకంతకి ఈ నాశనం అయిపోయినట్టు చెప్పాలి. ఇంక వీటిని మరీ బ్రతికించాలంటే చాలా కష్టసాధ్యం. అంటే ఇంకొకటి కూడా ఉందండి, ఈ తీవ్ర పరిణామాల కారణం గత అంటే ఈ నెలలో సుమారుగా డిసెంబర్లో సుమారు 4 తుఫాన్లు ఎదుర్కొందండి. అంటే వాయుగుండం అవ్వచ్చు, లేకపోతే అల్పపీడన ప్రాంతం అవ్వచ్చు, ఏదైనా అయ్యి ఉండొచ్చు. ఏ చిన్న ఎఫెక్ట్ వచ్చినా సముద్ర తీర ప్రాంతానికి దగ్గరగా ఉంటుంది కాబట్టి విశాఖపట్నం సముద్ర తీరం ఇలా అలల తాకిడికి ప్రభావితం కావాల్సి వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ ప్లాస్టిక్ డొక్కలు ఏంటనుకున్నారు, ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అని చెప్పి అప్పట్లో ఒక ప్రయోగాత్మకంగా చేపట్టారు. ఆదిలోనే హంసపాదు ప్రారంభం రోజునే ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఫెయిల్ అయింది. దాని తాలూకా అవశేషాలు ఇవి. ఇదిగోండి డబ్బాలు ఉన్నాయి కదా, ఇది ఒక రకంగా బిందెలా ఉంటుంది అన్నమాట. ఇది ఇంకో దీనికి తాళ్ళు కింద 1 by 1 link వేసి ఇలా చిన్న ప్లాట్ఫామ్ కింద స్ట్రైట్గా తీసి ఆ లోపలికి బీచ్లోకి ఇస్తారన్నమాట. కానీ ఈ కెరటాల ఒత్తిడి ఇక్కడ అవడంతో ఈ ప్రాజెక్ట్ ఫెయిల్ అయింది. అందుకనే ప్రస్తుతానికి వచ్చి ఇవన్నీ ఒడ్డున పడేసి ఉన్నాయన్నమాట. మీతో మాట్లాడుతున్నాను, నేను తడిచిపోయాను ఇప్పుడు. ఇదిగోండి ఈ ప్లేస్ ఎక్కడో కదండి, విక్టరీ అట్ సీ ఉంటుంది చూసారా. అంటే పాకిస్తాన్కి మనకి జరిగిన వారిలో మనం విజయం సాధించాం కదా, దానికి సంబంధించిన స్మారక స్తూపం అనమాట. ఇచ్చట స్నానం చేయటం నిషేధం, ప్రొహిబిటెడ్ ఏరియా. స్నానం చేస్తే ఏం లేదులేండి, ఇంకా ఆ సముద్రంలో లీనమైపోవాల్సిందే మనం కాదని అటువంటి ఆయన చేస్తే. సముద్రంలో ఎన్నో రకాల జీవరాశులు ఉంటాయండి, కొన్ని వేల కోట్ల జీవరాశులు. అందులో ఒక జాతికి చెందిన తాబేళ్ళు టార్టాయిస్ మీరు గమనించి ఉంటారు కదా, గతంలో చెప్పాను కదా, ఇది ఆలివ్ రిడ్లే తాబేళ్ళు. అంటే ఒడ్డుకు వస్తాయి మనం గుడ్లు పెట్టుకోవడానికి, వాళ్ళ యొక్క సంతానాన్ని అభివృద్ధి చేసుకోవడానికి. కానీ ఒడ్డుకు వచ్చాక కొన్ని అనివార్య కారణాల వల్ల ఇలా మృత్యువాతకు గురవుతుంటాయన్నమాట.
ఏం లేవండి అవి. మిడ్ నైట్ టైంలో ఎప్పుడో ఒడ్డుకొచ్చి ఇలా గోతుల కింద తవ్వి అక్కడ గుడ్లు పెట్టేసి వెళ్ళిపోతుంటాయి. కానీ ఆ టైంలో ఆ తాబేళ్ళు ఒడ్డుకు వచ్చిన టైంలో ఇక్కడ కుక్కలు తిరుగుతూ ఉంటాయి, ఊర కుక్కలు. వాటి దాడిలో పాపం అవి విగత జీవులుగా మిగిలిపోతుంటాయి అన్నమాట. ఇదిగోండి, ఎగ్జాక్ట్లీ నేను సబ్మెరైన్ బ్యాక్ సైడ్ నుంచి వెళుతున్నాను. ఇక్కడ కూడా అంతే అండి, ఆ సముద్రం తీరం ఒకటేంటండి, అలా ముందు నుంచి తన ప్రతాపాన్ని చూపిస్తూనే ఉంది. కాకపోతే ఈ సబ్మెరైన్ పరిరక్షించాలనే ఉద్దేశంతో అంటే టూరిజం హబ్గా చాలా బాగా తయారైందండి సబ్మెరైన్. ఇది గతంలో పోల్చుకుంటే సన్న పర్యాటకులను బాగా ఆకర్షిస్తుంది. ఆ నేపథ్యంలో మన జీవీఎంసీ వారు, ఉడా వారు దీనికి హంగులు ఆర్భాటాలు అన్నీ చేస్తున్నారు. ఇదిగోండి, వెనక వైపు లైటింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటివరకు ఎప్పుడు లేవన్నమాట. ఇవి స్ట్రీట్ లైట్లు అన్నమాట. ఇది వరకు ఈ ప్లాట్ఫామ్ కూడా లేదు. ఈ రాళ్ళు వెనక వైపు డైరెక్ట్గా కెరటాలు వచ్చి దీన్ని తాకేది. అటువంటి చిన్న ప్లాట్ఫామ్, రాళ్లతోటి ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశారు. ఇదిగోండి, ఎలక్ట్రికల్ పైప్ లైనింగ్ కోసం పైప్ కూడా పెడుతున్నారు అనమాట. ఇది సబ్మెరైన్ వెనక వైపు, అంటే మీరు ముందు వైపు చూస్తారు, బ్యాక్ సైడ్ అనమాట ఇది. ఇందులో ఒక విషయం చెప్పాలండి, అంటే భారీ వర్షాలు తుఫాన్లు వచ్చినప్పుడు పర్యాటక రంగంగా అంటే మన పట్టణాల్లో ఉండవలసినప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతుంటాయి. కానీ ప్రకృతితో మమేకమై పనిచేసే కొన్ని వృత్తులు ఉంటాయండి. ముఖ్యంగా వ్యవసాయం. ఆరుగాలం పండించిన పంట సరిగ్గా ఈ తుఫాను ఒత్తిడికి, ఈ భారీ వర్షాల తాకిడికి సరిగ్గా చేతికి అందే టైంకి అంటే కోతలకు వస్తుంటాయి వరి పంట అనేది. సరిగ్గా ఈ తుఫాన్ తాకిడికి అల్లకల్లోలం అయిపోయి అసలు మన చేతికి ఒక్క గింజ కూడా రాదనమాట. మొత్తం ఆ 6 నెలల్లో పండించిన పంట అంతా వృధాగా పోవాల్సిందే. అదే కాస్త బాధాకరమైన విషయం. పంటల బీమా పథకం అని వచ్చింది కానీ అది సంతృప్తికరంగా అమలు కావడం లేదని నేను చెప్తున్నాను, నా వరకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం. అంటే ప్రతిదానికి బీమా ఉన్నట్టుగానే ప్రభుత్వం అటువంటి రైతులకి బీమా పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తే అదే పెద్ద ఊరడింపుగా ఉంటుంది. అది మన ఏలిన వారికే తెలియాలి. మన ప్రభుత్వ రంగ సంస్థలు ఎంతవరకు కృతకృత్యులు అవుతున్నాయో ఆ విషయంలో నాకైతే తెలియదు.
అదండి, ప్రకృతితో మనం మమేకమై ఉన్నప్పటికీ అప్పుడప్పుడు తన యొక్క ఉగ్ర రూపాన్ని ఇలా మన మీద చూపిస్తూ ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు ప్రకృతిని మనం యాజ్ it ఈజ్గా వాడుకోవడం వరకు ఓకే. అంటే మనం దుశ్చర్యలతోటి ప్రకృతిని నాశనం చేసే, అంటే ప్రకృతితో ప్రయోగాలు చేసే వ్యవహారం చేస్తే మరి ఆ యొక్క వికృత చర్యలకు మనం బలి కావాల్సిందే. వీలైనంత వరకు ప్రకృతి మనకు సహకరించాలని కోరుకుందాం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుద్దాం. ఇక సెలవు. జై హింద్. శుభం.